జంధ్యాల పౌర్ణమి పండుగను పురస్కరించుకొని భివండి మహానగరపాలిక కమిషనర్కు వినతి పత్రం. తొమ్మిది ఆగస్టు రోజున జరిగే జంధ్యాల పూర్ణిమ పండుగ విషయం అందరికీ తెలిసినదే. అందులో భీవండి పలు ప్రాంతాల నుండి రథము, మరమగ్గము, అలాగే వేషభూషధారణలతో భక్తులు కాసరలిలో గల శ్రీ భక్ మార్కండే మందిరంకు అధిక సంఖ్యలో వస్తుంటారు. వారు వచ్చే మార్గంలో రోడ్డు గుంతలు కానీ మరియు స్ట్రీట్ లైట్ కానీ రిపేర్ చేసి ప్రజలకు సదుపాయాలు ఏర్పాటు చే- అందజేయాలని అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు పొట్టబత్తి రామకృష్ణ, సెక్రటరీ రాజు గాజంగి, కార్యాధ్యక్షులు కొంక మల్లేశం, క్యాషియర్ అవధూత బలరాం, ఉపాధ్యక్షుడు కొండ మోహన్ తదితరులు భీవండి మహానగరపాలిక కమిషనర్ అయిన అన్మోల్ సాగర్కు కలిసి రోడ్లు గుంతలు రిపేర్ చేయమని, అలాగే రోడ్డుపై స్ట్రీట్ లైట్లను సదుపాయాలు అందజేయాలని వినతిపత్రం అందజేశారు.
రోజు మన భివండి మహానగరపాలిక కమిషనర్ శ్రీ అన్మోల్ సాగర్ గారిని కలిసి మన యొక్క రక్షాబంధన్ రోజు పద్మశాలి సమాజం తరఫున మన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మన యొక్క పల్లకి యాత్ర, అదేవిధంగా మొగ్రం యాత్ర, ఈ యొక్క ఎక్కడెక్కడైతే భివండి వాడవాడల నుంచి మనం చూసాము, ఆ యొక్క రోడ్ల వ్యవస్థ, అదే స్ట్రీట్ లైట్ వ్యవస్థ గురించి దాన్ని రిపేరింగ్ చేయాలని, ఎక్కడెక్కడైతే అవసరం ఉంటే అక్కడ మీరు ఆ యొక్క రోడ్డును మరమ్మతులు చేయాలని అతనికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఒక మున్సిపల్ ఇంజనీర్ను కూడా పంపించి మనకు సహాయం చేయడానికి, ఆ, రిపేరింగ్ చేయడానికి అతడు ఆ, సానుకూలంగా స్పందించడం జరిగింది.